హాయ్ అండి అందరికీ, good morning, welcome to my channel. నేను మీ మహాలక్ష్మి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నా యూట్యూబ్ ఛానల్లో నా ఫస్ట్ వీడియో మాట. సో మీ అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ ఫాలో అవుతూ ఉంటారని అయితే నేను కోరుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ do subscribe. ఇంకా ఈ వీడియో వచ్చేసి నేను ఇంతకుముందు వీడియోస్ చేసేదాన్నండి. అప్పుడైతే నాకు అసలు కెమెరా షై అనేది ఉండేది కాదు. ఎలా అంటే అలా ఎంత ఈజీగా టేక్ కేర్ చేసేదాన్ని అంటే తీసుకొని ఏమీ కాకుండా మాట్లాడేదాన్ని, వీడియోస్ చేసేదాన్ని. అలాంటిది ఈరోజు నేను మాట్లాడాలన్నా, ఒక వీడియో తీయాలన్నా చాలా చాలా భయంగా ఉంటుంది. ఎందుకనేది అర్థం కావట్లేదు. మనం చేసే పని ఏదైనా మిడిల్లో స్టాప్ చేస్తే అది అలానే ఆగిపోతూ ఉంటుంది కదా. అందువల్ల ఇంత లాంగ్ గ్యాప్లోని నేను మళ్ళీ వీడియోస్ తీయడం వల్ల నాకు అలా అనిపిస్తుందో ఏంటో అనేది అయితే తెలీదు. నేనైతే నా డైలీ రొటీన్ వ్లాగ్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఒకవేళ మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే ఆఫ్టర్ 7 మంత్స్ మళ్ళీ మేము మా ఇంట్లోకి అయితే మేము రిటర్న్ వచ్చాము. ఇన్ని రోజులు కొంచెం వేరేగా రెంట్కి అయితే ఉన్నామన్నమాట. మళ్ళీ మా ఓన్ హౌస్కి అయితే మేము షిఫ్ట్ అయ్యాము. సో ఈ రోజు వచ్చేసి the day 1 అన్నమాట. మొత్తం అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. పెట్టుకొని ఎక్కడ సామాన్లు అక్కడ సర్దుకొని, ఇంట్లో అంతా డస్ట్ ఉంటుంది కదా, మనుషులు ఉన్నదానికి లేని దానికి కొంచెం ఏదైనా ఫుల్గా డస్ట్ అయితే ఉంటుంది కాబట్టి అవన్నీ క్లీన్ చేసుకొని మొత్తం అన్నీ మళ్ళీ అరేంజ్ చేసుకొని, నేను తీసుకెళ్ళిన సామాన్లు కొన్ని ఉన్నాయి, ఇక్కడ ఇంట్లో ఉన్న సామాన్లు కొన్ని ఉన్నాయి. మొత్తం అంతా డస్ట్ అది దులుపుకొని మొత్తం హౌస్ అంతా నీట్గా అరేంజ్ చేసుకున్న వీడియో అయితే ఈరోజు వీడియోలోనైతే నేను షేర్ చేయబోతున్నాను. మధ్యలో నాకు వర్షం పడుతుంది ఆ రోజు, అందుకని ఆకలి వేసింది, తెచ్చుకోవడానికి ఏం లేవని చెప్పి కొంచెం గోధుమ పిండి ఉంటే అందులో ఒక బెల్లం కలిపేసి వేసేసి అట్లా వేసుకొని ఈవినింగ్ టైము తిన్నా అనమాట. సో అది ఈ క్లిప్ అయితే. ఇంకేంటి ఫ్రెండ్స్, మీరైతే అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారనే అనుకుంటున్నాను. హౌస్ షిఫ్టింగ్ అన్ని తర్వాత మీ అందరికీ తెలిసిందే, ఎక్కడ ఏముంటాయో తెలియదు, ఏ వస్తువు ఎక్కడ పడతామో తెలీదు. మొత్తం అన్నీ బట్టలు అవి అన్నీ మూటలు కట్టుకొని ఉన్నాయన్నమాట. ఇంకా నాకు అక్కడ అరేంజ్ చేసుకోవడానికి ప్లేస్ లేక బట్టల కబోర్డ్లో ఇత్తడి సామాన్లు అయితే పెట్టుకున్నాను. ఇంకా క్లైమేట్ అయితే చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా కూల్గా ఉంది అన్నమాట. వర్షం ఒక పక్క, చిన్న చిన్నగా చినుకులు, తర్వాత కూల్గా, చాలా కూల్గా అయితే ఉంది. సో ఇంకా చూస్తే ఈ డస్ట్ అంతా కదా, ఎక్కడ సామాన్లు అక్కడే ఉన్నాయి. ఒక్కొక్కటిగా నేను నీట్గా క్లీన్ చేసుకొని వస్తున్నాను. ఈ వీడియోలోనైతే ఆ రోజు నేను సామాన్లు, బ్యాగ్తో బట్టలు ఇవన్నీ తెచ్చుకొని సర్దుకునేవి మాత్రమే చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలోనైతే నేను హౌస్ అంతా ఎలా నీట్గా అరేంజ్ చేసుకున్నాను, ఎంత క్లీన్గా పెట్టుకున్నాను అనేవి కూడా నేను చూపిస్తూ ఉంటాను తర్వాత వీడియోస్లో. మీకు కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది వచ్చేసి ఆ రోజు ఈవినింగ్ క్లైమేట్ చాలా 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 కూల్ ఉండే అన్నమాట. మంచిగా అనిపించింది, అందుకే ఈ వీడియో అయితే తీసాను నేను. చాలా పీస్ఫుల్గా కూడా ఉంటుంది కదా ఇలా ఉంటే. ఇదైతే చేపల చెరువు. ప్రీవియస్గా ఇంతకుముందు ఎప్పుడైనా నా వీడియో చూసుంటే తెలిసేది. కాకపోతే కొన్ని కారణాల వల్ల అప్పుడు ఇంట్రెస్ట్ లేకపోవడం వల్ల పెద్దగా చెయ్యలేక వర్క్ స్ట్రెస్ వల్ల ఇంకా నేను వీడియోస్ అన్నీ కూడా డిలీట్ చేసేయడం జరిగింది. ఇంకా సర్దే ఇల్లు ఎలా ఉంటుందో మీ అందరికీ తెలిసిందే కదా, హౌస్ షిఫ్టింగ్ అంటే ఎలా ఉంటుందో. మా హోమ్ టూర్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తాను. అప్పుడే ఇంకా ఎలా అరేంజ్ చేసుకున్నాను ఏంటి అనేది కూడా చూపిస్తాను. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఇంకా నాకైతే ఆ రోజు ఆ కిచెన్లో లైట్ కూడా లేదు, మర్చిపోయామన్నమాట తీసుకురావడం. సో బెడ్ బల్బ్ ఉంటుంది కదా చిన్నది, ఆ లైటింగ్లోనే కుకింగ్ అయితే చేశాను ఆ రోజు. ఇల్లంతా సర్దుకొని ఇంట్లో మళ్ళీ వీడియో తీయడానికి నాకైతే ఖచ్చితంగా ఒక 1 వీక్ అయితే పట్టింది. మొత్తం సామాన్లన్నీ అరేంజ్ చేసుకొని, ఇంట్లో కావాల్సిన సరుకులన్నీ తెచ్చుకొని, దాంతో నేను వచ్చేసి మార్నింగ్ టు ఈవినింగ్ వరకే ఇంట్లో ఉంటాను. ఈవినింగ్ మళ్ళీ నేను డైలీ వర్క్ అయితే వెళ్తూ ఉంటాను. అవి ఏ వర్క్ కూడా నేను తర్వాత వీడియోస్లో నేను షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడ వచ్చేసి బట్టలు కూడా బయట ఉన్నవి తీసుకొచ్చి మడతేసి పెడుతూ ఉన్నాను అనమాట. చూసారు కదా, ఒక దగ్గర నుంచి క్లీన్ చేసుకొచ్చింది డస్ట్ ఒక దగ్గర పెట్టడం. నెక్స్ట్ నేనైతే ఇప్పటికొచ్చి ప్రీవియస్ వీడియోస్లో అయినా సరే, ప్రీవియస్ ఛానల్లో అయినా సరే ఇదైతే తీసుకోలేదు ట్రైపాడ్ అయితే. సో నాకు ఇప్పుడు యూస్ఫుల్గా ఉంటుందని చెప్పి ట్రైపాడ్ అయితే తీసుకున్నాను. అలానే ఆ రోజు బాగా డస్ట్ పడిపోయింది అన్నమాట విపరీతంగా. ఇంకా హెడ్ బాత్ చేద్దామని మెంతులు అయితే నానబెట్టుకొని మెంతులు తలకి పెట్టుకున్నాను. నా హెయిర్ అయితే విపరీతంగా హెయిర్ లాస్ అయింది. ఏదైనా ఆలోచన అనేది ఉంటే ఖచ్చితంగా హెయిర్ లాస్ అయితే అవుతుంది. ఇది నేను బాగా ఎక్స్పీరియన్స్ చేశాను. ఆ బుర్రలోకి ఆలోచన రాకపోవాలి. ఒకవేళ ఆలోచన వచ్చి దానికోసం ఆలోచించామంటే నెత్తి మీద ఎంటుకలన్నీ ఊడిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇది నాకు ఫుల్గా ఎక్స్పీరియన్స్ అయింది. నాకు నేనే ఇప్పుడు ఆలోచించినంతగా ఇంతకుముందు ఎప్పుడు ఆలోచించుండను. అంత ఆలోచిస్తూ ఉంటా ఏది విషయమైనా, చిన్నదైనా పెద్దదైనా.
సో ఇది వచ్చేసి మెంతులు పెట్టుకున్న తర్వాత నేను మామూలుగా హ్యాండ్ స్టిక్ లాంటిది ఒకటి తీసుకొని సెల్ఫీ స్టిక్ లాంటిది చూశాను, సారీ వీడియో తీశాను. చూసారు కదా నా హెయిర్ ఎంత పాడైపోయిందో, ఇలా ఉంది ప్రస్తుతానికి. దాన్ని కేర్ తీసుకొని కొన్ని మంత్స్ ట్రై చేసి చూద్దాం ఏం జరుగుతుందో. See you in the next video. Thank you, bye.